కార్మిక సోదరులందరికీ నమస్కారం. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసనగా ఫిబ్రవరి పదవ పదహారవ తేదీన దేశవ్యాప్తంగా పారిశ్రామిక బంద్ను, అదేవిధంగా పా పారిశ్రామిక సమ్మెను, గ్రామీణ బంద్ను రైతు సంఘాల ఆధ్వర్యంలో రైతులు కార్మిక సంఘాలు కలిసి నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి అందరికీ కూడా కార్మిక వర్గానికి ఈ సందర్భంగా తెలియజేయడం విధంగా గత పది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం ప్రజలకు, కార్మికులకు, రైతులకు ఏ విధమైనటువంటి అన్యాయం చేసిందనే విషయాన్ని ఒకసారి మనం అందరం కూడా గమనంలోకి తీసుకోవాలి. నిజంగా రాబోయే ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వానికి ఓట్లు అడగడానికి ఏది చెప్పుకునే లేక కేవలం ప్రస్తుతం ఇప్పుడు రామాలయం నిర్మాణం, అయోధ్య రామాలయం నిర్మాణం అనే ఒక ఒకే ఒక పదాన్ని వాడుకుంటూ వస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా తెలుసు రాముడు అనేది ఎంతవరకు ఉంది అనేది. మనము ప్రస్తుతం క్వశ్చన్ చేయాల్సింది రాముని విషయాన్ని కాదు, మనకున్నటువంటి ఈ కనప కనపడని రాముని గురించి చర్చించేదానికంటే ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికులకు, అదేవిధంగా రైతులకు, ప్రజలకు ఏ విధమైనటువంటి అన్యాయం చేసిందో, ఏమి మేలు చేసిందో మనం చర్చించాల్సినటువంటి సందర్భం ఈ జాతీయ కార్మిక రైతు రైతు సంఘాల సమ్మె సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఒకటి, ఈ దేశంలో మనందరం చూసాం గత పది సంవత్సరాల కాలంలో జరిగినటువంటి పోరాటాలు కానీ, రైతులు చేసినటువంటి పోరాటం కానీ, కార్మికులు చేసినటువంటి జాతీయ సార్వత్రిక సమ్మెలు కానీ, అదేవిధంగా మోడీ ప్రభుత్వం చేసినటువంటి ఏవైతే చట్టాలు ఏవైతే ఉన్నాయో, ఒకటి డిమానిటైజేషన్ కానీ, లేదంటే కార్మిక చట్టాలను రద్దు చేసి కోడ్లుగా చేయడం కానీ, ఇంకొకటి వ్యవసాయ చట్టాలను మార్పులు చేయడం కానీ, వీటన్నిటికీ వ్యతిరేకంగా, వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు పోరాటం చేసిండ్రు. అదేవిధంగా కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా కార్మికులు పోరా పోరాటం చేసిండ్రు. అదేవిధంగా డిమానిటైజేషన్ మిగతా చట్టాలకు వ్యతిరేకంగా ఏ చట్టం ఈ దేశంలో మోడీ ప్రభుత్వం ఏ ఏ చట్టం తీసుకొచ్చినా దానికి ప్రజలకు పూర్తిగా వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చిండ్రు. ఎందుకు ఆ మాట చెప్తామంటే ఇదే ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులకు కార్మిక చట్టాలు అంటే కార్మిక చట్టాలు కనీసం కార్మిక రాబో రోజుల్లో కార్మిక శాఖ కార్యాలయాలు కూడా బంద్ చేసే పరిస్థితి రాబోతా ఉంది. ఎందుకంటే గతంలో కార్మికులకు అన్యాయం జరిగితే ఎక్కడికి పోవాలి, మనకు కార్మికుల కార్యాలయం ఏదో ఏదంటే అది కార్మిక శాఖ, కార్మిక శాఖ కార్యాలయం అని చెప్పి అందరూ కూడా కార్మిక శాఖ కార్యాలయానికి పోతున్నటువంటి సందర్భం, అక్కడ దరఖాస్తులు చేస్తున్నటువంటి సందర్భం, దరఖాస్తులకు ఎంతో కొంత రెస్పాన్స్ వస్తున్నటువంటి సందర్భం, న్యాయం జరుగుతున్నటువంటి సందర్భం గతంలో ఉండేది. కానీ గత పది సంవత్సరాల కాలంలో కేంద్ర నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాల్లో సవరణ ద్వారా అసలు ఇప్పుడు ఇవాళ కార్మికుల హక్కులు అనేది ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ చట్టం అమలు చేయాలన్నా కూడా పరిశ్రమలలో స్పష్టంగా కోడ్లు అమలవుతా ఉన్నాయి. యాక్చువల్గా ఈ రాష్ట్రంలో అమలు కాలేదని చెప్తున్నప్పటికీ కూడా పరిశ్రమలలో స్పష్టంగా కోడ్లు అమలవుతా ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర కార్మిక సంస్థ ఉన్న విద్యానగర్లో ఉన్నటువంటి కార్మిక సంస్థలో ఏ ఒక్క అధికారి కూడా డైరెక్ట్ కార్మికులకు పనిచేయడానికి సిద్ధంగా లేరు. సమాధాన పోర్టల్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోండి, ఇస్తే ఇస్తాం, పిలిస్తే పిలుస్తాం, లేకపోతే లేదనే పద్ధతుల్లో కనీసం కార్మికులకు సంబంధించినటువంటి ఒక అన్ఎడ్యుకేటెడ్ ఇల్లిటరేటు కార్మికుడు ఒక అప్లికేషన్ తీసుకొని పోతే అక్కడ ఎవరు స్పందించే పరిస్థితుల్లో కేంద్ర కార్మిక శాఖ లేదు, పనిచేయకుండా ఇప్పుడు నడుస్తూ ఉంది. అంటే కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో జరుగుతూ ఉంది కాబట్టి స్పష్టంగా అది అసలు ఎవరు కూడా అసలు కనీసం రిప్రజెంటేషన్ కూడా తీసుకునే పరిస్థితి జరుగుతూ ఉంది. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర కార్మిక శాఖ కూడా దాదాపుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఇంతకాలం అమలు చేయట్లేదు మేము అంటే ఒకవైపు మొత్తం దేశంలో ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా మార్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక హక్కులన్నింటినీ కూడా హరించే పద్ధతుల్లో పని పన్నెండు గంటల వరకు పని విధానం అయితేనే ఉంది, పిఎఫ్ ఈఎస్ఐ యజమాన్యం లేదంటే వర్కరు ఇష్టాయిష్టానుసారంగా ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నటువంటి చట్టాలు అయితే ఉంది. పిఎఫ్ ఈఎస్ఐ అనేది ఖచ్చితంగా మ్యాండేటరీగా ఉండాలని గతంలో ఉన్నటువంటి చట్టం. కానీ ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇది కార్మికుడి ఇష్టం పరకం అంటే కార్మికుడి చేత బలవంతంగా నీకు ఉద్యోగం కావాలా పిఎఫ్ కావాలని చెప్పి ఒక భ్రమ పెట్టి పిఎఫ్ లేకుండా చేసేటటువంటి పరిస్థితిలో చట్టాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ చట్టాలకు వ్యతిరేకంగా గత పది సంవత్సరాలుగా కార్మికులకు ఒక్క న్యాయం చేయకపోకుండా కార్మికుల హక్కుల్ని హరిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఎదురించడానికి కార్మిక సంఘాలు, రైతు సంఘాలంతా కూడా కలిసి పోరాటం నిర్వహిస్తా ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఆరు పదహారు తారీఖున ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్తంగా పారిశ్రామిక పారిశ్రామిక సమ్మెను అదేవిధంగా గ్రామీణ బంద్ను నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి కార్మిక వర్గం, రైతులు, కూలీలు, వ్యవసాయదారులు, ప్రజలు ఇది మోడీకి వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి పోరాటం చేయాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజల్ని, కార్మికులకి ఏ ఏ ఒక్క హామీ ఇవ్వకుండా, ఈ దేశంలో ఏ ఒక్క పరిశ్రమ నెలకొ నెలకొల్పకుండా, ఏ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించకుండా, అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, అక్కడ ఉన్నటువంటి రైల్వే అయితే ఉంది, అదేవిధంగా సింగరేణి అయితే ఉంది, లేదంటే ఎయిర్లైన్స్ అయితే ఉంది, డిఫెన్స్ అయితే ఉంది, అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్ట చూస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమంలో కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.